అందరికీ నమస్తే, welcome to my local Vihar YouTube channel. ఈరోజు మేము రెండవసారి అప్పాజీ స్వామి దగ్గరికి అయితే బయలుదేరుతున్నాము. చాలామంది ఏమంటున్నారంటే ఫుల్గా పెట్టు బ్రో, మంచిగా పెట్టు, అసలు ఎలా చెప్తున్నావు సరిగ్గా చెప్పట్లే అంటున్నాను. వాళ్ళ కోసమే మంచి మ్యాటర్ని అయితే తీసుకొచ్చాను. నా ఛానల్ని మొదటగా చూస్తున్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా subscribe చేసుకోండి. మెయిన్గా అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే అప్పాజీ స్వామి తెలుగులో ఎలా మాట్లాడతారని చాలామంది అయితే అడుగుతున్నారు. వాళ్ళకు ముందుగా చెప్పేది ఏంటంటే మనకు అక్కడ ట్రాన్స్లేటర్స్ అతను కన్నడలో మాట్లాడితే మనకు చెప్పడానికి పక్కన చాలామంది అయితే ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే చాలామంది డౌట్ పడుతున్నారు. అందులో మా మా వాళ్ళ గిట్ట మా వాళ్ళు చూస్తున్నారుగా ఏ విధంగా మా అన్న వాళ్ళు అయితే ఫుల్ ఎంజాయ్మెంట్ మూడ్లో మా వాళ్ళు అయితే బయలుదేరడం జరుగుతూ ఉంది. మేమైతే రెండు కార్లలో టెన్ నెంబర్స్ అయితే వెళ్ళాము. దాదాపు మాకు ఒక ఎన్ని గంటలు అయితే ఎనిమిది గంటలు అయితే పట్టింది ఆ అప్పాజీ స్వామి దర్శనం కానికి. ముఖ్యంగా చెప్పాలంటే అప్పాజీ స్వామి ముఖ్యంగా మీ మీ పేర్లు, ఇంకొకటి మీ ఫోన్ నెంబర్సు ఒకటేసారి ఎవ్వరూ చెప్పరు. సెకండ్ టైం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చెప్తాడు. మీరు ఖచ్చితంగా మీరు చెప్పించుకోవాలనుకుంటే టూ డేస్ అయితే అక్కడ టైం అయితే పడుతూ ఉంది. చాలామంది ఏమంటున్నారంటే అసలు Location ఎలా పోవాలి అని Location కూడా కింద అయితే పెడతాను, ఖచ్చితంగా చూడండి. ఇంకో విషయం ఏంటంటే అప్పాజీ స్వామి దగ్గర ఇప్పుడు మనకు జాతర అయితే జరగబోతుంది. ఆ జాతర మన అంటే పంతొమ్మిదవ సంవత్సరం పూర్తి చేసుకుందన్నమాట మన అప్పాజీ స్వామి ఆశ్రమం. ఆ ఆశ్రమంలో ముఖ్యంగా మనకు వివాహాలు, ఉచిత పెళ్ళిళ్ళు, అంటే ఇప్పుడు మన లవ్ మ్యారేజ్, ఎటువంటి కులం మతం లేకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా మ్యారేజ్ చేసుకున్న కోవాలనుకునే వాళ్ళు ముందుగా అప్లై అయితే చేసుకోవాలి. అప్లైకి సంబంధించిన అమౌంట్ కూడా ఉంటుంది. మనకు అప్పాజీ స్వామి చేతుల మీదగా అయితే మనకు అంటే ఆ మ్యారేజెస్ అయితే జరుగుతూ ఉంటే మనకు తొమ్మిది వేలు పదివేలు కట్టేది ఉంటుంది. తాలిబొట్టు దానికి దీనికి ఉంటాయి కదా అమౌంట్. ఈ జాతర వచ్చేసి జాతర డేట్ వచ్చేసి ముఖ్యంగా మనకు ట్వంటీ త్రీ మార్చ్ నుంచి ఇరవై రెండు వేల ఇరవై ఐదు నుంచి ట్వంటీ సెవెన్ మార్చ్ అంటే ఏడు రోజుల పాటు ఈ జాతర అయితే కొనసాగబోతుంది. ఇక్కడ గంధం పూజ ఇంకా లక్ష దీపాల పూజలు ఏడు రోజుల పాటు అయితే ఉండబోతున్నాయి. వైభవంగా జాతర అయితే జరగబోతుంది. ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాలంటే మేము కొంచెం దూరంలో అయితే మన అప్పాజీ ఆశ్రమానికి కొంచెం దూరంలో అయితే ఉన్నాము. ఇది మేము వెళ్ళడం రెండోసారి. చాలామంది Location అడుగుతున్నారు, నెంబర్ అడుగుతున్నారు, మెసేజ్లు చేస్తున్నారు. వాళ్ళందరికీ రిప్లై ఇవ్వలేకపోవచ్చు. మీకు ఖచ్చితంగా Location అయితే షేర్ చేస్తూ ఉన్నాను. మేము ఫైనల్గా అప్పాజీ ఆశ్రమానికి అయితే చేరుకున్నాము. చూస్తున్నారు కదా జనాలు ఏ విధంగా ఉన్నారు. ఇది ఆశ్రమం ప్రాంగణం, బయట సైడ్ అయితే ఉంటుంది. అప్పాజీ స్వామి ముఖ్యంగా చెప్పాలంటే అప్పాజీ స్వామి మనకు తెలుగులో చెప్పగలేకపోవచ్చు, పక్కలో ఉన్న వాళ్ళు చెప్తారు. ఇంకా మేము ముఖ్యంగా ఇంకోటి చెప్పడం ఏంటంటే అప్పాజీ స్వామి ఇక్కడ అందరూ పడుకున్న అంటే పడుకుంటాడు, లేకపోతే ఆయన పడుకోవడానికి చాలామంది చెప్తా ఉన్నారు. ఎందుకంటే నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుంది. మనం మనం రాత్రి రెండు గంటలకు వెళ్ళినా కూడా ఇక్కడ అన్నం అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా జాలి, అప్పాజీ స్వామి తన చేతులతో స్వయంగా ఇక్కడ పడుకోవడానికి దోమలు కరుస్తాయని పబ్లిక్ ఆలోచించారు. అంటే దోమలు కరుస్తాయి కదా అక్కడ పడుకున్నప్పుడు, దాని గురించి ఆలోచించి ఆ పరదాలు కట్టడానికి ఆయన స్వయంగా ఆయనే అందరికి దృష్టికి రావడం జరిగింది. ఇట్లా దాదాపు ఎన్ని అంటే పరదలు ఒక నాలుగైదు పరదలు అయితే కట్టడం జరుగుతుంది. దాంట్లో పబ్లిక్ అయితే పడుకోవడం జరుగుతుంది. నైట్ ఎక్కడి నుంచి వస్తారు కదా పబ్లిక్, వాళ్ళకు వాళ్ళు అక్కడ పడుకోవడానికి ఇక్కడ చాలా వీలుగా ఉండడానికి ఇంత పెద్ద పరద లాంటి దోమలు కుట్టకుండడానికి ఇటువంటి నిర్మాణాన్ని అయితే అప్పాజీ స్వామి గారు అయితే వేస్తున్నారు.
దాదాపు ఎనిమిది గంటల తర్వాత అయితే మేము appaji స్వామి గారిని కలవడం జరిగింది. appaji స్వామి గారు మీకు ఖచ్చితంగా ప్రతి ఒక్కరి పేరు, మీ ఇంట్లో వాళ్ళ పేర్లు, అందరి పేర్లు ఖచ్చితంగా అయితే చెప్తాడు. మీరు ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే మనం తోచుకోకుండా, ఇంకా మనం అక్కడ ఉన్నప్పుడు లైన్లో ఉంటుంది, ఇంకా ఎక్కువ తోసుకోకుండా మనం ఎక్కువ మంది పోకుండా ఒక ఇద్దరు ముగ్గురు పోతేనే చాలా బెటరు. ఎందుకంటే తొందరగా స్పీడ్గా చూయించుకొని రావచ్చు. మనం ఎక్కువ మంది పోతే మనకే చాలా రిస్క్ అవుతుంది. ఇంకా ప్రతి ఒక్కరూ దీని గురించి ముఖ్యంగా ఆలోచించాలి. పార్కింగ్ ప్లేస్ పార్కింగ్ ప్లేస్ చెప్పుకోవాల్సిన ఫుల్ పార్కింగ్ అయితే ఉంటుంది. ఇంకా నిత్య అన్నదానం ఉంటుంది. ఇంకా మనం కూడా ఏమైనా సహాయం చేయాలనుకుంటే ఖచ్చితంగా సహాయం చేయొచ్చు అన్నదానానికి. అక్కడ తినడానికి ఎంతోమంది వస్తారు కాబట్టి మనం మనం తోచినంతగా ఎంత బియ్యం కానీ నూనె కానీ ఏదైనా ఒకటి తెచ్చిస్తే appaji స్వామి ఇంకా సంతోషపడతారని వాళ్ళ అన్న అయితే చెప్పడం జరిగింది. మేము డ్రోన్తో ఈ విజువల్స్ అయితే షూట్ చేయడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా బావి ఏ విధంగా కనిపిస్తుందో. ఈ బావి ఎన్నేళ్ళ బావో మనకైతే తెలియదు, ఇంకా చాలా పాతకాలం బావిలాగా అనిపించింది. మీరు appaji స్వామి దగ్గరికి వెళ్ళాలంటే ఖచ్చితంగా మీరు కార్లో కానీ ఏదైనా సపరేట్ వెహికల్ మాట్లాడుకొని వెళ్తే మీకు చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే appaji స్వామి కొంచెం మంచిగానే చూస్తారు. మీకు ఒకసారి వెళ్తే జరుగుతుంది, ఖచ్చితంగా వెళ్ళండి. మేము కూడా వెళ్ళాము, మీరు కూడా వెళ్ళండి.
చెప్పాలంటే ఓకే అండి, వీడియో చేస్తుంటే
Live telecast, live
Insta live
Insta live रखो.
ఎట్లా బ్రో? వద్దు.